హలో అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రసాదం పులిహోర ఎలా తయారు చేయాలో మా అత్తయ్య చేసి చూపించింది, దాన్ని నేను మీకు షేర్ చేస్తున్నాను. ఈ ప్రసాదం పులిహోర అంటే ఇష్టపడిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. అందులో చింతపండుతో చేసిన పులిహోర కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాస్త మనసు పెట్టి చేస్తే అచ్చంగా ప్రసాదం పులిహోరలా ఉండడం ఖాయం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీరు కూడా మీ ఇంట్లో చాలా టేస్టీగా ఉండే ప్రసాదం పులిహోరని చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా చింతపండుని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి నానబెట్టుకోవాలి. చింతపండు నానటం అనేది కంపల్సరీ అండి, అప్పుడే రసం బాగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక 3 కప్పుల రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ని కూడా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలండి. అప్పుడే రైస్ అనేది పొడిగా వస్తుంది. ముద్దలా వస్తే ఈ పులిహోరకి బాగుండదండి, పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి. అందుకోసమే ముందుగానే నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, రైస్ని నేను కడిగి నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచండి. నెక్స్ట్ ఒక పెద్ద గిన్నెలో వాటర్, ఒక 8 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలండి. అది బాయిల్ అయ్యే లోపల చింతపండు నాని ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం దాని నుండి రసాన్ని తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వాటర్ బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత రైస్ బాయిల్ అయిన తర్వాత మనం వార్చుకోవాలి. ఈ వార్చుకోవడం వల్ల అన్నం పొడి పొడిగా వస్తుందండి, ముద్దలా అవ్వకుండా పొడి పొడిగా విడిగా ఉంటుంది. సో ఇక్కడ అన్నం బియ్యాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకుంటే అంతా కలిసిపోతుంది. ఇక్కడ చూడండి, రైస్ అనేది బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. దీన్ని వార్చుకుంటున్నాను. ఇలా వార్చుకోవడం వల్ల రైస్ అనేది పొడిగా వస్తుందండి. తర్వాత స్టవ్ పైన ఒక 5 మినిట్స్ మగ్గనించి తీసి పక్క పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలి. రైస్ అనేది బాగా చల్లారడం ఇంపార్టెంట్. తర్వాత ఇక్కడ నేను జీలకర్ర, ఆవాలు, మిరియాలు, ఎండుమిరపకాయలు, అలానే పచ్చిశనగపప్పు, మినపప్పుని తీసుకున్నానండి పోపు వేసుకోవడం. వీటితో పాటుగా పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే పల్లీలు కూడా తీసుకున్నాను. కరివేపాకు అనేది ఎక్కువగా తీసుకోండి. పచ్చిమిర్చి కూడా మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి ఎక్కువగా తీసుకోండి. పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి. పల్లీలు కూడా అంతే అండి, మీకు నచ్చినన్ని పల్లీలు తీసుకోవచ్చు. అలానే ఉప్పు, పసుపుని ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి.
తర్వాత ఒక కళాయి తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ అయిన తర్వాత వేరుశనగలు ఉన్నాయి తీసుకున్నాం కదండి, వాటిని యాడ్ చేసుకోండి. ఈ పల్లీలు బాగా వేగితేనే పులిహోర తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి పులిహోర కూడా. మరీ మాడిపోకుండా చూసుకోండి. కాస్త కలర్ అనేది చేంజ్ అవ్వాలి. చూసారు కదా, ఇక్కడ ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత నేను తీసుకొని డైరెక్ట్గా అన్నం గిన్నెలోకి యాడ్ చేసుకుంటున్నా అండి. ఇన్ కేస్ మీరు కావాలి అనుకుంటే సపరేట్గా ఒక బౌల్లో కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ అదే ఆయిల్లోకి మన మిగతా పోపు దినుసులు ఉన్నాయి కదా, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అట్లనే మిరియాలు, వీటిని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటినీ కూడా మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత కాస్త గోల్డెన్ కలర్లోకి రావాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మిగతా కరివేపాకు, పోపు దినుసులన్నీ ఇప్పుడు యాడ్ చేసుకున్నాం కదండి. నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకుంది మా అత్తయ్య. పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అందులోకి పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకుంది. ఇవి అన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఎండుమిరపకాయల్ని అలాగే కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయలను యాడ్ చేసుకుంటుంది. ఎండుమిరపకాయలు కూడా పులిహోరలో తినేటప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కారం ఏమి ఉండదు. అవి బాగా వేగుతాయి కదా, కారంగా అనిపించవు. కొంతమంది పులిహోరలో ఈ ఎండుమిరపకాయలని తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో మీరు మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి.
చూసారా కలర్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. మాడిపోకుండా ఉండాలంటే ఇట్లా కలిపెట్టుకుంటూనే ఉండాలండి. నెక్స్ట్ చివరిగా ఇంకా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని కూడా యాడ్ చేసుకున్న తర్వాత కలిపెట్టుకోవాలండి మంచిగా. కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. అన్నీ కూడా దగ్గర దగ్గర గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయండి. ఇంకా ఈ గోల్డెన్ కలర్కి వచ్చేసాయి కదా, దీన్ని తీసుకొనేసి ఇక రైస్లో యాడ్ చేసుకోవడమే. సో ఈ పోపుని రైస్లోకి యాడ్ చేసుకుంటున్నామండి. మళ్ళీ కళాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం రసం తీసి పెట్టుకున్నాం కదండి, చింతపండు రసం, దాన్ని యాడ్ చేసుకోవాలి. మరి వాటర్ ఎక్కువ పోసుకోవద్దు, కొంచెం తిక్కుగా ఉండేలానే చింతపండు రసాన్ని తీసుకోవాలి. అప్పుడే త్వరగా బాయిల్ అవుతుంది. ఎక్కువ వాటర్ కాంటెంట్ ఉంటే చాలా టైం పడుతుందండి. కాబట్టి ఎక్కువ వాటర్ లేకుండా మీరు చింతపండు రసాన్ని తీసుకోండి. అందుకోసమే చింతపండుని ముందుగానే నానబెట్టుకుంటే మంచిగా రసం అంతా వస్తుందండి. ఎక్కువ నీళ్ళు కూడా పట్టవు అలాంటప్పుడు. ఇప్పుడు ఈ చింతపండు రసం అనేది బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది కదండి. ఈ బాయిల్ అవుతున్నప్పుడే దీనిలోకి ఉప్పును యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఉప్పుని దీంట్లోనే యాడ్ చేసుకుంటున్నామండి, రైస్లో ఏం వేయట్లేదు. ఒకవేళ తక్కువ అయితే కనుక చివర్లో టేస్ట్ చూసి తక్కువ పడ్డప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. జనరల్గా అయితే ఉప్పుని ఈ రసంలోనే యాడ్ చేస్తుంది. అందులోకి మీకు ఒకవేళ పసుపు తక్కువ అనిపిస్తే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం పసుపు యాడ్ చేసింది.
ఇప్పుడు ఈ రసం అంతా కూడా బాగా బాయిల్ అయ్యి దగ్గరికి రావాలండి. ఇది కాస్త టైం పడుతుంది. ఈ బాయిల్ అయ్యేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. సో అడుగు మాడిపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇది బాయిల్ అయ్యే లోపల మనం రైస్లో పోపు యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి అదంతా కూడా కలిపెట్టుకోవాలండి. రైస్ అనేది బాగా చల్లారనిచ్చిన తర్వాతనే కలబెట్టుకోవడం బెటర్, లేదంటే రైస్ అనేది ముక్కలు అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి రైస్ అంతా చల్లగా అయ్యే వరకు వెయిట్ చేయండి. ఫ్యాన్ గాలికి అట్లా పెట్టి ఆరబెట్టుకోవాలి. ఇక్కడ చింతపండు రసం అనేది బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యిందండి. ఇంకా చాలా టైం పడుతుంది, ఒక 5 మినిట్స్ అయినా పడుతుందండి. ఈ లోపల రైస్ని కలిపెట్టి పక్కన పెట్టుకున్నాం. సో ఇక్కడ చింతపండు అనేది ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా కాస్త దగ్గరికి పడడం స్టార్ట్ అయిందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదు అంటే మాడిపోతూ ఉంటుంది. మరొక 5 మినిట్స్ తర్వాత చింతపండు రసం అనేది ఈ కన్సిస్టెన్సీకి వచ్చిందండి. ఇంకొక 2-3 మినిట్స్ అయితే ఇది మనకి రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే దీన్ని స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో, గ్లాస్ కంటైనర్లో మీరు స్టోర్ చేసి పెట్టుకుంటే మీరు ఎప్పుడంటే అప్పుడు రెడీమేడ్గా పులిహోరని చేసుకోవచ్చండి. ఓన్లీ రైస్ పోపు వేసుకొని దాంట్లో ఈ చింతపండు రసాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ అంతా ఆయిల్ పైకి రావడం స్టార్ట్ అయింది కదా. సో ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చింది అని అంటే మనకి ఈ చింతపండు అనేది బాగా చింతపండు రసం అనేది బాగా రెడీ అయినట్టు. తర్వాత ఒకసారి కలబెట్టుకోవాలండి మంచిగా. కలబెట్టుకున్న తర్వాత కాసేపు బాయిల్ అవనివ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత మళ్ళీ దగ్గరే ఉండి కలబెట్టుకుంటూ ఉండాలి. ఆయిల్ చూసారా, అంతా పైకి రావడం స్టార్ట్ అయ్యింది. మళ్ళీ కలిపెట్టిన తర్వాత కూడా మళ్ళీ పైకి రావడం స్టార్ట్ అయ్యిందండి. ఇప్పుడు ఇలాగా కళాయి నుంచి సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మరీ నీళ్ళు నీళ్ళలా ఉంటే పులిహోర కూడా నీళ్ళు నీళ్ళలాగా వస్తుంది. అందుకోసమే చింతపండు గుజ్జు అనేది చాలా దగ్గరకు వచ్చే వరకు మీరు కలిపెట్టుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని తీసుకొని మనం మన రైస్లోకి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే రైస్లోకి యాడ్ చేస్తున్నాము. మేము తీసుకున్న రైస్ బౌల్ అనేది పెద్దదండి, అందుకోసం దాంట్లోనే డైరెక్ట్గా కలిపేస్తున్నాం. ఒకవేళ మీ రైస్ బౌల్ అనేది చిన్నగా ఉండి కలపడానికి ఇబ్బందిగా ఉంటే మాత్రం మీరు ఒక బేసిన్ కానీ వెడల్పైన ఇంకొక గిన్నె కానీ తీసుకొని దాంట్లో కలపండి. వెడల్పాటి గిన్నెలో కలిపితేనే పులిహోర అనేది మంచిగా కలుస్తుంది, లేకపోతే కలవదండి. ఇక్కడ దీన్ని అంతా కూడా.